Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
గురుగారు, విశాఖపట్నం అండి మీది.
విశాఖపట్నం.
మరి ఎట్లా ఉండబోతుంది విశాఖపట్నంలో ఈసారి రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి? ఒక పక్క బొత్స ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు, మరో పక్క భరత్ గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరికి విజయ అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి విశాఖపట్నంలో?
ఇక్కడ భరత్ గారు అంటే ఆయన నాన్ లోకల్గా చూస్తారు, ఇంకా లోకల్గా గుర్తి
ఝాన్సీ గారే నాన్ లోకల్, భరత్ లోకలే, ఎప్పటి నుండి ఇక్కడ స్థిరపడ్డారు.
కాదు కాదు అంటే మీరు అను మీరు అనుకోవచ్చు, అంటే ఇక్కడ పుట్టి పెరిగిన ఆడపడుచు మా ఆడపడుచు ఝాన్సీ గారు.
ఝాన్సీ గారు విజయనగరం నుండి వచ్చారు ఎలక్షన్ ముందు.
ఎందుకంటే ప్రతి ఒక్కరు మరీ ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ వైఎస్ఆర్ వైఎస్ఆర్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండే రెండు కళ్ళు అన్నారు. ఒకటి సంక్షేమం, రెండోది అభివృద్ధి. అభివృద్ధి చూస్తున్నారు కదా, ఎక్కడైనా చూడండి సెవెంటీ ఎంఎం రోడ్లలో ఉన్నాయి. ఇప్పుడు నా వార్డు వరకు వస్తే మేము ఉండే వార్డు ముప్పై ఏడో వార్డులో ఉండేదైతే ప్రతి దగ్గర ఒక లైన్ డ్రైన్ డ్రైన్స్ కానివ్వచ్చు, లేదా మంచినీటి సరుకు మంచినీటి కోసం కానివ్వచ్చు, లేదా రోడ్లు కానివ్వచ్చు, ప్రతీది ప్రతి ప్రతీది మొత్తం అభివృద్ధి పథకంలో నడుస్తుంది. సంక్షేమం అంటారా, జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు
అంటే మీరు కూడా వార్డు కార్పొరేటర్గా పనిచేస్తున్నారు. అసలు ఎలా ఉంది అసలు విశాఖపట్నంలో అభివృద్ధి లేదు, మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఇంతకుముందే గతంలోనే బాగుండేది, జగన్మోహన్ రెడ్డి పాలన వచ్చాక మొత్తం అంతా కూడా నాశనం అయిపోయిందని చెప్తున్నారు.
నా మీద బురద చల్లడానికి అవతల వాళ్ళు కూడా చాలా ఎక్కువగా చెప్పుకోవచ్చు. అంటే చెప్పేటప్పుడు కూడా మనం సొంతంగా ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. ప్రజల్లో ఎప్పుడు ఎవరు వెళ్ళినా మేము అంటే నూటికి తొంభై తొమ్మిది మంది బాబు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనే గెలుస్తారు. అంటే ప్రతి ఒక్కళ్ళ ఇళ్లల్లోని అడుగు చూస్తున్నాం. అంటే ప్రతి ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్యామిలీలో ఐదుగురు ఆరుగురు ఉన్నారనుకోండి, ఎవరో అంటే ఏది ఫర్ ఎగ్జాంపుల్ నేనే వైసీపీ అనుకోండి, ఆ వైసీపీ పక్కగా నేను ఫ్యాన్ వేస్తాను. కానీ నా వెనకదల ఉండే ఐదుగురు కూడా సంక్షేమ పథకాలు చూసేస్తారు. ఆ సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు కాబట్టి ఐదు ఓట్లు వెళ్తుంది. అలాగే టీడీపీ వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఒక్క ఓటే టీడీపీకి వెళ్ళినా మిగతా నాలుగు ఓట్లు కూడా వైసీపీకి వేస్తారు. ఎందుకంటే ఆ సంక్షేమం అభివృద్ధి చూస్తారు.
అంటే ఇక్కడ కంపేర్ చేసిన ఎంపీకి అంటే ఎంపీ క్యాండిడేట్స్ కంపేర్ చేసి చూసుకుంటే భరత్ గారు అయితే బెటర్గా ఉంటుంది, యువకుడు కాబట్టి బాగా పనిచేస్తాడు, అండ్ విద్యా సంస్థలకు అధినేత, హాస్పిటల్స్కి ఇవంతా కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళైతే బాగా సర్వీస్ చేస్తారు. ఈ బొత్స ఫ్యామిలీ అంటే మొత్తం అంతా కబ్జాలు ఇవన్నీ భూ కుంభకోణాలు ఇవన్నీ ఎక్కువ చేస్తారు కాబట్టి విశాఖపట్నంలో వాళ్ళకి అవకాశం కల్పించకూడదనేసి అయితే చాలా మెజారిటీ ఉన్నట్టు చెప్తున్నారు.
తప్పు తప్పు ఎందుకంటే ఇప్పుడే ఆమె ఒక డాక్టర్, బొత్స ఝాన్సీ గారు డాక్టరు. భర్త గారు అంటే చాలామందికి తెలియ తెలియదు ఇక్కడ. బొత్స గారు అంటే బొత్స సత్యనారాయణ గారు కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ కానివ్వచ్చు. బొత్స ఝాన్సీ గారు ఒక డాక్టర్గా ఎన్నో అంటే ఆమె చేసిన ఘనత ఇలాంటి అలాంటిది కాదు. ప్రతి ఒక్క ఇళ్ళల్లో ఎవరికైనా బాగోలేదంటే వెంటనే వెళ్ళి వాళ్ళకి పరామర్శించి వెంటనే హాస్పిటలైజేషన్ చేయడం కానివ్వచ్చు, లేకుంటే ఇతర వేరేగా వాళ్ళకి అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ ఇంట్లో ఏదైనా అవసరం బట్టి అంటే ఆమె సొంత నిధుల నుంచి ఇవ్వడం కానివ్వచ్చు. ఆమె ఆ ఘనత మాత్రం వీలుగా ఉంది. అంటే ప్రతి నేను సొంతంగా చెప్పట్లేదు, ఎవరినోడు చెప్పినా అరే ఝాన్సీ గారు అయితే ఒక అభివృద్ధి పథకం, ఎందుకంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ ఝాన్సీ గారు ఉంటే బాగుంటుందని అందరికీ అదే విశాఖపట్నం ప్రజలందరికీ కోరిక.